Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hi sir.
Yeah, ఇది రెండో క్వశ్చన్ అనేది.
Yeah, yes sir.
అదే డౌట్ వచ్చింది.
Yes sir. ఒకవేళ మల్టీ స్టార్ తీస్తే రవితేజ అన్నతో లేదా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో ఇద్దరితో ఏమైనా ప్లాన్ చేసే ఏమైనా ఛాన్స్ ఉందా?
యా, మల్టీ స్టార్ అంటే జరిగితే అదే జరగాలని కోరుకుంటున్నాను.
Oh, thank you sir. And ఫ్యూచర్లో ఏమైనా మెగాస్టార్తో ఏమైనా మూవీ ప్లాన్ చేసే ఛాన్స్
టాక్స్ ఉన్నాయి కానీ అది ఏది కన్ఫర్మ్ కాకుండా కన్స్ట్రక్ట్గా లేకుండా చెప్తే బాగోదు. పెద్ద పెద్ద హీరోల గురించి ముందే చేసేస్తున్నాం అని చెప్పడం కరెక్ట్ కాదు. అఫీషియల్గా అనౌన్స్మెంట్ వస్తుంది.
Yeah, we're waiting sir. Yeah, thank you.
Thank you so much. Thank you.
All the best sir.
Thank you.
Sir, రీసెంట్గా కొన్ని పాన్ ఇండియా మూవీస్ ఉన్నాయి కదా, మీరు ఏ మూవీ గురించి బాగా వెయిట్ చేస్తున్నారు?
Yeah. యా,
పుష్ప, దేవర, ఇలాగా సంథింగ్.
అన్ని సినిమాలు, అన్ని సినిమాలు, అన్ని సినిమాలు.
ఓజీ.
No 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 no. అంటే నిన్న దేవర గ్లిమ్స్ చూసాము, అలాగే పుష్ప గ్లిమ్స్ చూసాము. సో బన్నీ నాకు మంచి ఫ్రెండ్. తారక్ గారి గురించి, ఆ దేవర గురించి మోర్ వెయిటింగ్, ఎందుకంటే దగ్గరలో రిలీజ్ ఉంది కాబట్టి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, నేను నా లైఫ్లో తారక్ గారితో సినిమా నాకు వర్కౌట్ అవ్వకపోయినా ఎన్టీఆర్ గారికి నా లైఫ్లో చాలా స్పెషల్ ప్లేస్ ఉంటుంది.
Yeah, yes sir.
ఎందుకంటే not because of he gave me film, he worked అని కాదు. నేను షాక్ సినిమా తర్వాత ఎమ్మెల్యే ఒక కథ స్క్రిప్ట్ ఆయన ఓకే చేశారు. 2009లో పేపర్ కట్టింగ్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇమ్మీడియట్గా నెక్స్ట్ సినిమా ఓకే అని చెప్పి నేను ఆ పేపర్ కట్టింగ్ దాచుకున్నా.
ఓకే.
నా దగ్గర ఎమ్మెల్యే మంచి లక్షణాల అబ్బాయి అని ఒక కథ ఆయన ఓకే చేశాడు. అప్పుడు షాక్ ఫ్లాప్ అని చూడలేదు, ఏమి చూడలేదు, కేవలం నా కథను చూసి ఆయన అంత పెద్ద స్టార్ నా సినిమా ఓకే చేశారు. సో ఆయన మీద నా గౌరవం కానీ, ఆయన మీద నా అభిమానం కానీ, I'm more indebted. మిగతా హీరోల కంటే కూడా ఆయనతో పనిచేసే సినిమా వర్కౌట్ ఒక గిల్ట్ ఒకటి, ప్లస్ నాకు అసలు నా ఒక షాక్ దర్శకుడుగా నా కథ ఓకే చేసిన ఫస్ట్ స్టార్ హీరో. సో ఎప్పుడూ ఎన్టీఆర్ గారికి నా గుండెలో స్పెషల్ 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 ప్లేస్ ఉంటుంది. దేవర మొత్తం రికార్డ్స్ని తిరిగి రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Yeah, thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.